Praise the Lord. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శుక్రవార దినాన్ని ప్రభువారు ఇచ్చారు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈరోజు శుక్రవారం ఉదయము ఉపవాస ప్రార్థన, సాయంకాలం మళ్ళీ ఏడు గంటలకి ఉపవాస ప్రార్థన, సాయంకాలము లైవ్ ఇవ్వటం కూడా జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించి ప్రార్థనా పరులందరూ దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి సిద్ధపడి మందిరానికి వచ్చి ప్రార్థించవలసిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ, దూర ప్రాంతంలో రాలేని పరిస్థితిలో ఉన్నవారు మరి లైవ్లో పాలుపంపులు పొంది వాక్యమని మీరున్న స్థలాలలో ప్రార్థించాలని ఆ ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ, రండి ప్రియాదైవ జన్మ, ఈ దినము కొరకు సిద్ధపరచబడినటువంటి లేఖనాన్ని చదువుకుందాం. పరిశుద్ధ లేఖనాల్లో నుండి అందరికీ తెలిసినటువంటి కంఠస్థమైనటువంటి వాక్యము ఇరవై మూడో కీర్తనను చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చదువు. ఇరవై మూడో కీర్తన మొదటి చరణాన్ని చదువుతున్నాను. మొదటి రెండు చరణాలు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నడిపించుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుగర్రయు నీ దండము నన్ను ఆదరించును. నాలుగు చరణాలు చదువుకున్నాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభువా, లేఖనాన్ని ఇరిచి వడ్డించమని మమ్మల్ని పాసని చేర్చుకుని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని సమాజమా, దేవుడు మనందరినీ ప్రేమించి మనకు ఆయన ఒక భద్రత, మనకు ఒక ప్రొటెక్షన్ ఇచ్చి నడిపించాలని దేవుని యొక్క అనంత ప్రణాళిక అయి ఉన్నది. దేవుని యొక్క అనంత ప్రణాళికలో దేవుని యొక్క ఆలోచనలో మరి మన పట్ల ఒక శ్రద్ధ కలిగి ఆయన ఈ ఈ యొక్క సమాజాన్ని లేదంటే ఈ యొక్క సృష్టిని ఆయన నిర్మించి ఆ సృష్టిలో Yesukreesthu ప్రథముడైతే మానవుడు ప్రథమ ఫలము అని మనుషుల పట్ల అంత శ్రద్ధ కలిగి దేవుడు నడిపిస్తున్నటువంటి విషయము మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు మనకు నేర్పించాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, దేవుణ్ణి మనము కాపరిగా చేసుకోవాలి. దేవుడు మనకు కాపరై ఉన్నాడని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు మనకు కాపరి, దేవుణ్ణి మనకు కాపరిగా చేసుకోవాలి. ఈ కీర్తనకారుని యొక్క ఉద్దేశం ఏమిటి? ఈ కీర్తనకారుని యొక్క అంతరంగ స్వభావము, అంతరంగ ఆ ఆలోచన విధానం ఏమిటి అని మనం ఆలోచిస్తే, ఈ కీర్తనకారుడు దేవుణ్ణి కాపరిగా చేసుకున్నాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఎవరైతే దేవుణ్ణి కాపరిగా చేసుకుంటారో వారికి లేమి కలుగదు, వారికి సమస్తం ఉంటుంది, వారికి సర్వం ఉంటుంది. కారణం ఏమిటి అంటే, విశ్వాన్ని సృష్టించిన దేవుడు విశ్వ సృష్టికర్త. భూమి మీద ఏదైనా ఉన్నదా అంటే ఆయన లేకుండా ఏది కలగలేదు. కలిగినదంతా ఆయన ద్వారా కలిగింది, కలిగించింది ఆయన. అది ఎవరి కొరకు కలిగించాడంటే తన బిడ్డలకు కలిగించాడు, తన బిడ్డలకు కలిగించాడు. ఆదామును కాపరిగా చేసుకున్న ఆదాముకు కాపరత్వం ఇచ్చాడు, ఆదాముకు కాపరత్వం ఇచ్చాడు. ఆదాము దేనికి కాపరంటే తోటకు కాపరి, తోటకు కాపరి. ఆదాము తోటను కాయటానికి తోటకు కాపరిగా ఆదాము నుంచితే కాపరి బాధ్యతను ఆదాము మర్చిపోయాడు, ఆదాము మర్చిపోయాడు. ఆ తర్వాత మరొక కాపరి ఎవరయ్యా అంటే మరి మొదట పుట్టినటువంటి ఆదాముకు పుట్టినటువంటి సంతానములో చిన్నవాడైనటువంటి ఏమండి ఏబేలు, చిన్నవాడైనటువంటి ఏబేలు. పెద్దవాడు ఎవరు? పెద్దవాడు కయీను, కయీను తర్వాత ఏబేలు. ఏబేలు ఎవరికి కాపరంటే గొర్రెలకు కాపరి. ఏబేలు గొర్రెలకు కాపరి. అలాగే మరి ఆమోసు పశువులకు కాపరి, ఆమోసు పశువులకు కాపరి. అయితే ఇప్పుడు మన కాపరి ఎవరంటే Yesukreesthu ప్రభువారు.
యేసుక్రీస్తు ప్రభువారు. ఈ యేసుక్రీస్తు ప్రభువారిని మనం కాపరిగా చేసుకుంటే మనకు ఏ లోటు ఉండదు, ఏ మేలు కొదువై ఉండదు. సమస్త మేలులతో నింపి ఆయన కృప చూపించే దేవుడు కాబట్టి ఆయన భూమి మీద మనం ప్రయాణం చేస్తున్నప్పుడు మనల్ని నడిపించటానికి, మనకు కావాల్సిన అవసరాలు తీర్చడానికి ఆయన అన్నీ అనుగ్రహిస్తాడనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మర్చిపోకుండా మనం చేయవలసిన విషయం ఏమిటయ్యా అంటే, దేవుని పట్ల భయము భక్తి కలిగి దేవునితో ప్రయాణము చేయాలి. దేవునితో ప్రయాణము చేయాలి. అందుకే యోహాను సువార్తలో ఒక మాట, ఈ కాపరి ఏం చేస్తాడు అని మనము జాగ్రత్తగా ఆలోచిస్తే యోహాను సువార్త పదవ అధ్యాయంలో చూడండి దైవజనాంగమా. యోహాను సువార్త పదవ అధ్యాయము మూడవ వచనంలో చూస్తే అక్కడ ఒక మాట మనకు కనబడుతుంది. పదో అధ్యాయం మూడవ వచనంలో అతనికి అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరము వినును, అతడు తన సొంత గొర్రెలను సొంత గొర్రె సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని ఎలుపలకి నడిపించును. అతడు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఇక్కడ రాయబడినటువంటి మాట. అతనికి ద్వారపాలకుడు తలుపు తీయను, గొర్రెలు అతని స్వరము వినును, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని ఎలుపలకి నడిపించును. ఈ కాపరి ఏం చేస్తాడు అంటే, ఈ కాపరి పేరు పెట్టి పిలుస్తాడు. ఈ కాపరి పేరు పెట్టి పిలుస్తాడు. ఈ గొర్రెలు ఏం చేస్తాయంటే కాపరి స్వరం వింటాయి. కాపరేమో పేరు పెట్టి పిలుస్తాడు, గొర్రెలేమో కాపరి స్వరం వింటాయి. కాపరి స్వరం విన్నటువంటి గొర్రెలు ఎప్పుడు చెదిరిపోవు, ఎప్పుడు లాస్ అయిపోవు. పిలవగానే, కాపరి పిలవగానే కాపరి దగ్గరికి గొర్రెలు వస్తాయి. ఎందుకంటే కాపరి స్వరాన్ని గొర్రెలు గుర్తుపడతాయి. చూడండి, ఈ భూమి మీద కూడా కొంతమంది గొర్రెల కాపరులు ఉంటారు. ఆ గొర్రెల కాపరులు ఒక్కొక్క గొర్రెకు ఒక పేరు పెట్టుకుంటారు. ఒక్కొక్క గొర్రెకు ఒక పేరు. ఒక గొర్రెకు లక్ష్మీ గొర్రె, ఒక గొర్రెకు వెంకట గొర్రె, ఇంకొక గొర్రెకు మరొక పేరు. ఇలాగా ఆ గొర్రెను పిలవగానే అది తల ఊపుకుంటా కాపరి దగ్గరికి వస్తుంటుంది. ఎందుకు వస్తుంది ఆ గొర్రె అంటే, మరి అది ఆ కాపరి ఎవరో తన కాపరి ఆ స్వరం ఏమిటో గుర్తుపట్టి ఆ తర్వాత ఆ టై టై అని రెక్కలు వేయగానే వాళ్ళ దగ్గరికి వస్తుంటాయి. దాని అర్థం ఏమిటి అంటే కాపరి స్వరాన్ని గొర్రెలు గుర్తుపడతాయి అని ఇక్కడ లేఖనం యొక్క సారాంశము. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాపరి స్వరము గొర్రెలు గుర్తుపడతాయి. మరొక మాటను మనం చూస్తే మత్తయి శుభవార్తలో కూడా ఒక మాట మనకు కనిపిస్తుంటుంది. మత్తయి శుభవార్త మత్తయి శుభవార్తలో మరి పద్నాలుగు అధ్యాయము ఇరవై తొమ్మిది వచనం ఒకసారి మనం చూడగలిగితే పద్నాలుగు ఇరవై తొమ్మిది మత్తయి శుభవార్త చూడండి. అక్కడ ఏముందంటే, ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను. కానీ గాలిని చూసి భయపడి గాలిని చూసి భయపడి మునగసాగి మునగసాగిరి. చూడండి, గాలిని గుర్తుపట్టగలిగినటువంటి వ్యక్తి, గాలిని చూడగలిగినటువంటి వ్యక్తి. గాలిని మనుషులు చూడగలరా? చూడొచ్చంటే చూడగలరు. గాలిని ఎలా చూస్తారు? గాలి వచ్చినప్పుడు ఆకులన్నీ ఊగుతుంటాయి. గాలి వచ్చినప్పుడు ఆకులన్నీ ఊగుతుంటాయి. గాలి లేనప్పుడు నిశ్శబ్దముగా ఉంటుంది. ప్రకృతి అంతా చల్లగా ఉంటుంది. ప్రకృతి గాలి వచ్చినప్పుడు ఆకులు ఎలాగైతే ఇలాగా ఊగుతాయో, మనము గాలిని గుర్తుపట్టవచ్చు, గాలిని గుర్తుపట్టవచ్చు, అలాగే స్వరాన్ని గుర్తుపట్టవచ్చు, శబ్దాన్ని గుర్తుపట్టవచ్చు. ఈ గుర్తుపట్టేది ఎవరు అంటే ఆయన గొర్రెలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన గొర్రెలు ఆయన స్వరము వినును అని రాయబడినటువంటి మాట. మళ్ళీ యోహాను సువార్తకు వస్తే యోహాను సువార్త పదో అధ్యాయంలో మరొక మాటను మనము చూడగలము. దైవ జనాంగమ, యోహాను సువార్త పదో అధ్యాయంలో మరొక మాట నాలుగో వచనంలో చూస్తే, మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ ఎలుపలకి నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడుచును. గొర్రెలు అతని స్వరము వినును గనుక అతన్ని అవి అతనిని వెంబడించును. గొర్రెలు అతని స్వరము వినును గనుక అతన్ని వెంబడించును అని లేఖనము సాక్ష్యమిస్తుంది ప్రియాదయోజనమ. కాబట్టి లేఖనము స్వరము, పరిశుద్ధాత్మని యొక్క ఆ స్వరము, లేఖన సారాంశము తెలుసుకుంటే మనకు లేఖనాల్లో ఉన్నటువంటి సత్యమంతా బయలుపరచబడుతుందనే విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. అలాగే ప్రకటన గ్రంథంలో ఒక మాట చూద్దాం. ప్రకటన గ్రంథంలో పంతొమ్మిదో అధ్యాయము పదో వచనంలో ఒక మాట కనబడుతుంది. అందుకు నేను అతనికి నమస్కారము చేయుటకై అతని పాదముల ఎదుట సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ యేసుని గూర్చిన సాక్ష్యము చెప్పి నీ సహోదరులతో నీ సహోదరులతోనూ సహదాసుడును దేవునికే నమస్కారము చేయుము, యేసును గూర్చిన సాక్ష్యము ప్రవచన సారమని నాతో చెప్పెను. యేసును గూర్చిన ఏమండి యేసును గురించినటువంటి సాక్ష్యము ఏంటంటే, యేసును గురించినటువంటి సాక్ష్యము ప్రవచన సారము, ప్రవచన సారము, వాక్యసారము, ప్రవచన సారము. నూట పంతొమ్మిదో కీర్తన నూట అరవై శరణములు ఏముంది? నీ వాక్య సారము సత్యము. వాక్యసారము, వాక్య సారాంశాన్ని అర్థం చేసుకుంటే దేవుని స్వరాన్ని మనము గుర్తుపడతాము. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని మరి ఏం చేయాలంటే క్రీస్తుకు సాక్షులుగా ప్రయాణం చేయాలి. ఈ కాపరి ఒకటి మనం యెహోవాను కాపరిగా చేసుకోవాలి అని మనం లేఖనంలో రాసుకున్నాము. ఒకటి ఆ మొట్టమొదటి కాపరి యెహోవా, ఆ తర్వాత కాపరి ఆదాము తోటకు కాపుదలుంచాడు దేవుడు. ఆదామును తోట కాపుదలుంచబట్టి, ఆదామా నువ్వు ఎక్కడికి వెళ్ళావు కాపు కాయకుండా? నువ్వు కాపు కాస్తే అవ్వమ్మ తప్పు చేసేది కాదు, నువ్వెక్కడా అని దేవుడు వచ్చి అడుగుతాడు. ఏమండి, ఎక్కడుంది అది? ఇది ఆది కాండము, ఆది కాండము మూడో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో మనకు కనపడుతున్నటువంటి మాట ప్రియా దైవజనమ. తర్వాత ఏబేలు గొర్రెల కాపరి, ఏబేలు గొర్రెల కాపరి అది ఎక్కడుందంటే ఆదికాండం నాలుగు రెండో వచనంలో మనకు కనప కనిపిస్తుంది. అలాగే పశువుల కాపరి ఆమోసు కూడా మనకు కనిపిస్తుంటాడు. దేవుడు మొట్టమొదటి కాపరి మనల్ని కాచి కాపాడతాడు. మనమేమో ఆ కాపరత్వం భూమి మీద చేయటానికి దేవుడు మన కాపరత్వం కూడా ఇచ్చాడు. ఎవరైతే దేవుణ్ణి కాపరిగా చేసుకుంటారో వారికి లేమి ఉండదు, వారికి కష్టం ఉండదు, వారికి నష్టం ఉండదు. వారు ఎట్టి పరిస్థితుల్లో లేమి కలిగి ఉండరు. అన్ని సమయాల్లో అందుబాటు అందుబాటులో ఉంటాడు దేవుడు. అన్ని సమయాల్లో అందుబాటు ఉంటాడు. పౌల్కి శీలకి అందుబాటులో ఉన్నాడు దేవుడు. యోసేపుకు అందుబాటులో ఉన్నాడు దేవుడు. దానియేలుకు అందుబాటులో ఉన్నాడు దేవుడు. షద్రకు మేషాకు అబేద్నెగోలకు అందుబాటులో ఉన్నాడు దేవుడు. కాబట్టి అన్ని సమయాలలో అన్ని కాలాలలో ఆయన అందుబాటులో ఉండే దేవుడు. కాబట్టి ఆయనను కాపరిగా మనం చేసుకుంటే సమస్తము మనకు మేలులు జరుగుతుంటాయి. ఏమండి, ఈ భూమి మీద నడుస్తున్నప్పుడు, గాఢాంధకారంలో మనం నడుస్తున్నప్పుడు అక్కడ ఆయన సంచరిస్తూ వస్తాడు. సంచరిస్తాడా లేదా? గాఢాంధకారములో నేను సంచరించను, ఏ దేనికి నేను భయపడనంటాడు కీర్తనకారుడు. ఏమంటాడు ఏమంటాడంటే గాఢాంధకారపు లోయలలో నేను సంచరించను, ఏ అపాయమునకును భయపడను. గాఢాంధకారపు లోయ లోయ ఈ సింహాల గుహ అనే ఆ లోయలో దానియేలును పడేసినప్పుడు తండ్రి అయిన దేవుడు మరి పరిశుద్ధాత్మను లేదంటే యేసుప్రభును ఆయన దూతనంపించి విడిపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దానియేలును సింహాల గుహ అనే లోయలో దానియేలుకు తోడుగా ఉన్నాడు. యోసేపును గోతిలో పడవేస్తే యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిలో పడవేస్తే అగ్నిలో తోడై ఉన్నాడు. అన్ని స్థలాలలో గాఢ భూమి మీద మనకు జరుగుతున్న ప్రతి స్థలంలో దేవుడు తోడై ఉంటాడు. ఎప్పుడు అంటే ఆయన కాపరిగా చేసుకున్నప్పుడు. అందుకే నూట ఇరవై ఒకటో కీర్తన, నిన్ను కాపాడువాడు కొనకడు నిద్రపోడు, ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు నిద్రపోడు, నీ ప్రాణమును కాపాడువాడు కొనకడు నిద్రపోడు. నువ్వు ఎప్పుడైతే ఆయన కాపరిగా చేసుకుంటావో ఆయన కొనకడు నిద్రపోడు, నిన్ను కాచి కాపాడుతుంటాడు. నీకు ఎటువంటి నష్టము జరగదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, నాకు లేమి కలుగదు. అన్ని వేళల్లో అన్ని సమయాలలో ఆయన తోడై ఉంటాడనే విషయాన్ని మనం గమనించి ఆయన కాపరత్వంలో నడిస్తే మనకు అన్ని మేలులు జరుగుతాయి. దేవుడి మాటలను దీవించునుగాక. పరిశుద్ధుడు ప్రేమగలిగిన తండ్రి, ఆశీర్వదించండి, దీవించండి, వాక్యం ఫలింపచేసి మహిమ పొందమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని మన పాస్టర్ని చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.